ఎదురు చూస్తున్న ఫినాలే వచ్చేసింది. అల్లు అర్జున్ రాక కాస్త చిరంజీవిగా మారిపోయింది. ఇక అల్లు అర్జున్ ఎదుర్కొంటున్న కాంట్రవర్సీస్, కస్టడీస్ వల్ల ఇప్పుడు చిరంజీవి అయితే బిగ్ బాస్ స్టేజ్ పైకి అడుగు పెట్టేశాడు. ప్రతి సీజన్ లో ఉన్నట్లు యాభై లక్షలు కాకుండా ఈసారి ప్రైజ్ మనీ డబుల్ అవుతూ కనిపించేసింది. ఈ భాగంగానే సగం ప్రైజ్ మనీని ఒక కంటెస్టెంట్ కి, ఇక విన్నింగ్ ప్రైజ్ మనీని మరో కంటెస్టెంట్ కి ఇచ్చేందుకు బిగ్ బాస్ అయితే ప్లాన్ చేశారు. ఇక హౌస్ లోపలికి ప్రతి సీజన్ లానే ఈ సీజన్ లో కూడా సూట్ కేసును అయితే పంపిస్తూ వచ్చారు. కానీ ఇక్కడ దిమ్మ తిరిగే ట్విస్ట్ ఏంటంటే గౌతమ్ దాన్ని పికప్ చేసుకుంటున్నాడంట. అయితే గౌతమ్ని విన్నర్ చేయాలని తన ఫ్యాన్స్ అంతా అనుకుంటూ ఉంటే గతంలో శ్రీహాన్ రేవంతుల విషయంలో జరిగినట్లే శ్రీహాన్ చేసిన తప్పే ఇక్కడ గౌతమ్ చేస్తూ కనిపిస్తున్నాడు. అయితే తను సూట్ కేసుని అందుకొని స్టేజ్ పైకి అడుగు పెట్టడం అనేది చాలా సాడ్ న్యూస్. అలానే జరిగితే తెలుగు ఫ్యాన్స్ అంతా ఎంతగానో డిసప్పాయింట్ అవుతారనే చెప్పాలి. ఈసారి ట్రోఫీ కూడా చాలా డిఫరెంట్గా అయితే తయారు చేయించారు. చాలా థ్రిల్లింగ్గా ఉంది.